భూమి తీసుకునేటప్పుడు నేను నా ఫ్రెండ్ని తీసుకొని వస్తా, నా ఫ్రెండ్స్తో పాటు వస్తా అని చెప్తుంటారు. నేను ఒకటే చెప్తున్నా, మీరు భూమికైనా భార్య సెలెక్షన్కైనా ఖచ్చితంగా అది మీ ఓన్ సెలెక్షన్ అయితే మాత్రమే హ్యాపీగా ఉంటుంది. చాలా మందికి తెలుసో తెలియకనో ఫ్రెండునో బంధువునో ఇంకొకరినో తీసుకొని వస్తారు. అట్లా తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా డెఫినెట్ గా మీకు చెప్తున్నా, వచ్చిన ఏ పర్సన్ అయినప్పటికీ ఒక భార్య, ఒక డాడీ, మమ్మీ వీళ్ళు తప్పిస్తే అదరుగా వచ్చే ఏ పర్సన్ అయినా కూడా ఖచ్చితంగా మీరు ప్రాపర్టీ తీసుకుంటా అంటే హ్యాపీగా ఉండలేడు. డెఫినెట్ గా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మీకు సంబంధించిన ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తప్ప ఇంకా ఎవరు వచ్చినా కూడా మీరు ప్రాపర్టీ తీసుకుంటా అంటే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. ఇది మానవ నైజం. నా ఫ్రెండు నాకంటే ఎకనామికల్ గా బాగుండాలని కోరుకునేవాడు ఎవరు ఉండడు. 99% అబో డెఫినెట్ గా నా ఫ్రెండ్ అనే పర్సన్ కూడా బాగుపడాలి, కానీ నాకంటే ఎక్కువ బాగుపడాలన్నంత విశాల హృదయం ఎవరికి ఉండదు. బంధువులైతే దాదాపు చాలా మంది రాబంధువులై ఉంటారు. నేను తీసుకొని ప్రాపర్టీ అతను తీసుకుంటే నాకంటే ఇక్కడ బాగుపడిపోతాడు అనే ఈర్ష్య, ద్వేష, రాగ ద్వేషాలు చాలా చాలా ఉంటాయి. కాబట్టి వాటిని ఎక్కడ పైకి కనిపించనీయకుండా సాధ్యమైనంత వరకు ప్రాపర్టీ బాగానే ఉంది కానీ చాలా దూరం ఉందనో, ప్రాపర్టీ కొంచెం కాస్ట్ ఎక్కువైందనో, ప్రాపర్టీలో ఫేస్ సరిగ్గా లేదని చెప్పోసో, లేదనుకుంటే ఇప్పుడే ఎందుకు ఇంకా కొంచెం ఆలోచించు అని చెప్పడము, ఇట్లా కుంటి శాఖలు చెప్తూ ఖచ్చితంగా ప్రాపర్టీ తీసుకోకుండా అడ్డుపడే వాళ్ళే చాలా మంది ఉంటారు. సో మీరు సెలెక్షన్ చేసుకోవాల్సింది మీతో పాటు వచ్చే పర్సన్ రియల్ ఎస్టేట్ కి సంబంధించిన ఎక్స్పర్ట్ కాదు. మీతో పాటు వచ్చే పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏదో ఉద్యోగం చేసుకునే పర్సన్, లేదా సెల్ఫ్ ఎంప్లాయీ పర్సన్, లేదా మామూలు డ్రైవింగ్ చేసే పర్సన్, ఇంకో పర్సన్ ఇంకో పర్సన్ అయి ఉంటాడు. అంటే ఆయన వచ్చిన పర్సన్ ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ కి సంబంధించిన పర్సన్ కాదు. కాబట్టి ఆ రంగంలో వస్తున్న మార్పులేంటి, చేర్పులు ఏంటి, కొత్తదనం ఏంటి, దానివల్ల లాభాలేంటి, నష్టాలంటే చెప్పగలిగేంత స్థితి, నాలెడ్జ్ ఆయనకు ఉండదు. ఖచ్చితంగా నేను ఆయనకు సంబంధించిన ఫీల్డ్ లో ఆయన హీరో అయి ఉండొచ్చు, కానీ రియల్ ఎస్టేట్ లో మాత్రం అతను ఖచ్చితంగా జీరో మాత్రమే. నీకెంత తెలుసో ఆయనకు కూడా అంతే తెలుసు. తెలిసిన పర్సన్స్ తో మనం ఏదన్నా ఒక సలహా సూచనను అడిగితే అతను కన్ఫ్యూజ్ చేసే అవకాశమే ఎక్కువ ఉంటుంది తప్ప నీకు క్లారిటీ ఇచ్చి నువ్వు ప్లాట్ తీసుకో, నీ కూతురు చదువుకో, లేకుంటే బాబు మ్యారేజ్కో, లేదా నీ భవిష్యత్తుకో ఉపయోగపడుతుందని సానుకూలంగా చెప్పే వాళ్ళు 99% ఉండరు. మీకు సంబంధించిన అంశాన్ని మీరే తెలుసుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటది అనేది నా సలహా.